నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారిని దర్శించుకున్న రాష్ట్ర మంత్రి దనసరి సీతక్క వేద పండితులు, అర్చకులు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందించారు. ప్రసిద్ధి చెందిన శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయంలో ఫిబ్రవరి 1 నుండి 3వ తారీఖు వరకు వసంత పంచమి ఉత్సవాలు జరగనున్న నేపథ్యంలో రాష్ట్ర మంత్రి సీతక్క ఏర్పాట్లను పరిశీలించారు. వసంత పంచమి ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని అధికారులను కోరారు. అమ్మవారి ఆలయం అభివృద్ధి కొరకు మాస్టర్ ప్లాన్ సిద్ధంగా ఉంది అని రాబోయే రోజుల్లో అద్భుతమైన మందిరంగా తీర్చిదిద్దుతామని తెలియజేశారు.
ఫస్ట్ నుంచి థర్డ్ వరకు మరి జరగబోయేటువంటి అత్యంత పవిత్రమైనటువంటి వసంత పంచమి సందర్భంగా ఈరోజు మరి సరస్వతి తల్లిని దర్శించుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి సరస్వతీ దేవి యొక్క దీవెనలు ఉంటేనే విద్యావేత్తలుగా, గొప్ప మానవులుగా తయారు కావడానికి ఆమె ఆజ్ఞ, ఆమె బ్లెస్సింగ్స్ చాలా అవసరము. ఈ సందర్భంగా మరి పెద్ద ఎత్తున ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు జరగబోయేటువంటి వసంత పంచమి సందర్భంగా భక్తులు రాబోతున్న సందర్భంగా ఈరోజు మరి నేను కూడా బాసర్లో ఉన్నటువంటి సరస్వతీదేవి ఆలయాన్ని దర్శించుకోవడం జరిగింది. నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మా ఎమ్మెల్సీ విఠల్ గారు, దండ విఠల్ గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు గారు, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది. అందరం కూడా చాలా సంతోషం. మేము ఈరోజు యాక్చువల్గా రివ్యూ అనుకున్నాము, అనుకోకుండా సడన్గా నిన్న ఎలక్షన్ కోడ్ రావడంతో మరి ఏర్పాట్ల గురించి తెలుసుకొని ఇప్పుడు అధికారులను ఆదేశించడం జరిగింది. ఇక్కడ కలెక్టర్ గారు, కమిషనర్ గారు, ఇతర అధికారులతో ఇప్పుడు వారంతా కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని రివ్యూ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ప్రత్యేక దృష్టి పెడతాం. వాస్తవానికి మాస్టర్ ప్లాన్ రెడీ అవుతా ఉంది. మాస్టర్ ప్లాన్ వస్తే ఒక అద్భుతమైనటువంటి ఆలయంగా తీర్చిదిద్దబడుతుంది సరస్వతీదేవి ఆలయము. అదేవిధంగా పక్కన గోదావరి కానీ, ఇక్కడ పురాతనమైనటువంటి, ఇప్పుడే నాకు తెలిసింది పివి నరసింహారావు గారు కూడా ఇక్కడ అక్షరాభ్యాసం చేసిరని. అంటే వారి యొక్క అక్షరాభ్యాసం జరిగినటువంటి ఈ ప్రాంతం నుంచి వారు దేశాధినేతగా ఒక తెలంగాణ మారుమూల ప్రాంతాల నుంచి ఎదిగి మహామేధావిగా ఎదిగి ప్రధానిగా పనిచేసినటువంటి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి తల్లి మన బాసర సరస్వతి తల్లి. కాబట్టి ఆ యొక్క తల్లి దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈసారి 25 లక్షలతోటి ఇప్పుడు తాత్కాలికంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. కానీ పర్మనెంట్గా, ఎందుకంటే కోడ్ ఉంది కాబట్టి మేము కొత్త ప్రకటించలేకపోతా ఉన్నాం. పర్మనెంట్గా రాబోయే కాలంలో ప్రత్యేక దృష్టి పెట్టి తప్పకుండా అద్భుతంగా చేస్తాం. అన్ని దేవాలయాల యొక్క మాస్టర్ ప్లాన్స్ తయారవుతూ ఉన్నాయి. అటు వేములవాడ కానీ, ఇటు మేడారం కానీ, ఇటు మన బాసర కానీ, ఇంకా కొమరెల్లి మల్లన్న కానీ, మా ఎండోమెంట్ మినిస్టర్ గారు సురేఖక్క గారు కూడా వారు పంచమి రోజు కూడా రావడం జరుగుతుంది.
ఇద్దరం కూడా మళ్ళీ వస్తాం. ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు అందరికి కూడా ఒకటే సూచనలు చేస్తా ఉన్నాం. ఎలక్షన్ కోడ్ ఉండడంతో ప్రజాప్రతినిధుల యొక్క ప్రమేయం తక్కువ ఉంటుంది కాబట్టి అధికారులు పూర్తి స్థాయిలో ఎఫర్ట్స్ పెట్టి భుజాన వేసుకొని సక్సెస్ చేయాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పత్రికా మీడియా సోదరులు కూడా ఈ తల్లి యొక్క ఘనకీర్తిని ప్రపంచానికి పదే పదే చాటడం మూలంగా భక్తులు కూడా పెద్ద ఎత్తున రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా జాతర డేట్స్ కూడా వారికి బయట ఉన్నటువంటి జనాలకు తెలియాలంటే మీడియా యొక్క సహకారము, మీ యొక్క ప్రచారమే చాలా అవసరం కాబట్టి మీ యొక్క సహకారం ఉండాలని కోరుకుంటూ తప్పకుండా ప్రత్యేక దృష్టితో సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మాస్టర్ ప్లాన్ తయారైన తర్వాత 40 కోట్ల 50 కోట్ల ఎట్లా దానికి అవసరమైనటువంటి ఈ నిర్మాణానికి అవన్నీ రిలీజ్ చేసుకొని తొందరలోనే మొదలుపెట్టే విధంగా మేము ప్రణాళికతో ఉన్నాం.
కాదు మేడం.
మేము కొంచెం కొత్తగా లాస్ట్ టైంలో కొత్తగానే అయింది, మళ్ళీ ఇది అంటే కొద్దిగా డిలే అయింది వాస్తవానికి. ఎందుకంటే ఆ మాస్టర్ ప్లాన్ ఒకసారి రివ్యూ కూడా పెట్టడం జరిగింది సురేఖ మేడం గారు. తర్వాత ఆ ప్లాన్ రావడం కొద్దిగా లేట్ అయింది. ఈ మధ్య కాలంలోనే అది హెడ్ ఆఫీస్కి చేరడం జరిగింది. ఎక్కడ ఏం పని చేయాలన్నా కూడా ఒక ప్లానింగ్తో చేయాలి, మళ్ళీ మళ్ళీ డిస్టర్బ్ చేయడం అనేది ఇబ్బంది ఉంటుందని అనుకున్నాము. కానీ ఈసారి పక్కాగా నెక్స్ట్ జాతర వరకు మీరు చూస్తారని నేను తెలియజేస్తాను.